రోజు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదములు అలాగే మా వైయస్ఆర్ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు మొన్నటి దినం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోయినాక ఎవరో ఇద్దరు ప్రెస్ మిత్రులు ఎవరో నాకు కూడా మంచో తోట మనం పనిచేసి ఉంటే ఏదో ఒకటి చెప్తారు కదా నువ్వెందుకు ప్రెస్ మీట్ ఇస్తున్నావు నువ్వెందు వ్యక్తిగతంగా ఇవ్వమని వాళ్ళు మాట్లాడడం మేము విన్నాము అనేసి ఒక పెద్ద మనిషి అక్కడ నరేష్ వ్యక్తిగతమైతే బయట పెట్టండా అంటే నా భయం వ్యక్తిగతంగా అంటే ఏమీ లేదు ఏదో నరేష్ వ్యక్తిగతంగా వెళ్ళిపోతే భయపడిపోతాడు మనకి వ్యక్తిగతంగా చెప్తేనే వాడు అవుతాడు చేసి అంటే రాజకీయాల్లో విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది లేదంటే మేము అభివృద్ధి చేయలేదంటే మేము చేసినామని చెప్పుకోవాలా మనకి రాజకీయ వైరుధ్యం ఉంటుందే కానీ ఇంకా మనకేం ఆస్తికి లేవు కాకపోతే మీరు స్పెషల్ టార్గెట్ చేయమని చెప్పడము అంటే ఎందుకంటే ఒక గొంతు నొక్కడము మీ మీ పిన్న బుద్ధే అని అడుగుతా అలాగే మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాదాని గురించి ఎస్సీలు నువ్వేం చేసినావు అన్నారు మా వైసీపీలో ఉన్న ఎస్సీలకి పక్కలో పెడితే తెలుగుదేశంలో ఉన్న ఎస్సీ మా తమ్ముడు ఎవరు మొన్న ఒక అబ్బాయి మాట్లాడుతూ నా ఉన్న ఉద్యోగాన్ని అని అన్నారు బాగుంది మా గవర్నమెంట్లో నువ్వు ఉద్యోగం తీసుకొని తీర్చవలైతే మా శాసనసభ్యులు కానీ అప్పట్లో అప్పటి మార్కెట్ కమిటీ ఆ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ నీకు ఇబ్బంది పెట్టింటే ఉద్యోగమే రాకుండా ఇబ్బంది పెట్టినల్లా మరి నువ్వు ఉద్యోగం చేసినా నువ్వే ఒప్పుకుంటాను నేను కూడా ఒక మాట్లాడతాను నాకు జరగకున్నా లేదా నా కష్టంకో అమలు దగ్గరికి వచ్చి అన్నా నాకు లెటర్ కావాలంటే లెటర్ ఇచ్చినాను అనుకో నేను ఆయనతో సఖ్యతగా లేకపోయినా పర్లేదు కానీ ఆయన విరోధంగా మారకూడదు ఎందుకంటే ఆయనతో లెటర్ తీసుకుని ఉద్యోగం ఏంటంటే ఆయన నాకు ఇబ్బంది పెట్టుకున్నావు అంటే నేను అతని మీద పోవడం తప్పు మరి నువ్వు మా గవర్నమెంట్లో ఉద్యోగం తీసుకొని మా ఎమ్మెల్యే గారిని మా పార్టీని చూసి ప్రెస్ మీట్ కూర్చొని నువ్వు మాట్లాడితే నీకు ఉద్యోగం తీసేస్తారా తీరా దానికి అధికారులు కూడా అది అధికారులకు తెలిసి అధికారులు తీసే పని ఇకపోతే ఒక ఆయన ఉన్నాడు గిరేనా అనేసి ఆయన ఆయన గురించి చెప్తాను ఆయన ఏమంటాడంటే మా పార్టీ సంస్థాగత మీటింగ్ పెడితే మేమేం మాట్లాడాలో కూడా ఆయన చెప్తాను మార్టం చేసుకోలేండి మేము ఎప్పుడో పోస్ట్ మార్టం వన్ వీకే చేసినాము ఏమైందంటే ఆ పోస్ట్ మార్టం మేము తెలుసుకునింది అమలు కానీ హామీలు అమలు కానీ పథకాలు చెప్పడంలో జగన్ సార్ విఫలమయ్యాడు ఎందుకంటే జగన్ సార్ చెప్తే ఉంటే చెప్తాడు చేయమంటే చెప్పడు మీలాగా ఇంటికి పద్దెనిమిది వేలు వాళ్ళకి పదహైదు వేలు నిరుద్యోగ మూడు వేలు దొరికిన హామీలు యాభై ఏళ్ళకి బీసీలకి మైనార్టీకి పెన్షన్లు ఇప్పుడు వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి రెండేళ్ళు అవుతుంది కొత్త పెన్షన్లు ఇచ్చి యాభై ఏళ్ళకి పెన్షన్లు ఇవన్నీ చెప్పడంతో జరిగింది బహుశా ఇంకో విషయం కూడా ఏమంటే గతంలో మీరు ఇరవై మూడు సీట్లు వచ్చింది మాకు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చింది అప్పుడు జనసేనకి ఒక సీట్ అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా ఎందుకంటే విడిపోయి ఉంటే వీళ్ళు బలం వీళ్ళకి ఇప్పటికీ తెలుసు ఎందుకంటే మనం విడిపోతే జగన్మోహన్ రెడ్డితో గలవలేమని తెలిసి మూడు పార్టీలు ఒకటైనవి అందరు పార్టీలు వీళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళకి వీళ్ళ ఓట్లు సహకారంతోనే మీరు గవర్నమెంట్ రూల్ ఫామ్ చేసినారు ఎవరిసేపు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేది మానేస్తే ఇంకా బాగుంటుంది అని నా మనవి పోతే ఇంకో మాట చెప్తున్నాడు ఈసారి మేము నిజాయితీగా ఎలక్షన్స్ చేస్తాము ఎప్పుడెత్తినా ఈ మున్సిపాలిటీ మ్యాటర్ ఎత్తుకుంటే ఒకే ఒక మాట ఎలకలు కౌన్సిలర్లు పేపర్లు చెప్పాయన్నారు పోతే పోనీ చెప్తాడు ఈరోజున్నా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదాం ఆ చింపేసిందో వెనక్కి బ్రతుకుని పోయిండే కౌన్సర్లో ఇద్దరు మీ ఉన్నారు ఉండరు మా అనుదమ్ములు మా దగ్గర పిలిచి ఆడ ఉండరు వాళ్ళు ఇనాం వస్తాయేమో వాళ్ళిద్దరు రేపు ప్రెస్ మీట్లో కూర్చొని పెట్టుకొని మేము చెప్తా అనేది హేమంత పేరు చెప్పేస్తాను అనేది నువ్వు చెప్పుకోలేదు ఇవంతా వద్దు మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఇంకో పని చేస్తారు వాళ్ళు మీరేం చేయలేదు చెప్పండి అని కూడా చెప్పిస్తారు కాదు ప్రమాణం చేసి మేము ఎక్కడ ఒక రూపాయి ఎవరికి ఇవ్వకుండా లేకపోతే మేమిద్దరూ ఏమి చేయలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర చెప్పించి మేము ఇద్దరు కౌన్సిల్ అయ్యాం చెప్పిస్తే మీరు ఏమి చెప్తారా మేము రెడీ ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది మీకు నిజం ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర ఉన్నారు ఇప్పుడు ఇద్దరు వస్తారు ఆ ఇద్దరు దగ్గర మీరు చెప్పిస్తే బాగుంటుందని నా మనవి ఇకపోతే ఇంకో విషయం కూడా చెప్పాలా మా అన్న గిరి కూడా చాలా కష్టాలు పడినాడు ఎందుకంటే మేము రూలింగ్ ఉన్నప్పుడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు మేము కూడా ఏమనుకున్నామంటే రూలింగ్ వచ్చినాక ప్రహ్లాదన్నకి మా ఎమ్మెల్యే గౌరవ స్థానం ఇచ్చినాడు ఎప్పుడూ లేని విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్సీలకి ఇచ్చినాడో ఈయన పట్టిన కష్టానికి గిరణ్కి కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేస్తాను అనుకుంటే అది తీరా చూస్తే నేను తప్పగాను నేను ఎవరు కించపరచు చెప్పడం లేదు ఈ విషయము నేనైతే ఎప్పుడైతే ఆంకొప్పం రాజన్న తెలుగుదేశంలో తిరిగింది కానీ ఎక్కువగా జెండాలు మోసింది కానీ ఎక్కడ చూడలేదు ఎక్కువ కష్టపడిన వ్యక్తులు కాదని చెప్పి ఆయనకి ఇష్టాలు నేనైతే దానికి నేనేమనుకున్నాను అంటే పోటీగా ఇక్కడ ప్రహ్లా తన పోటీగా అక్కడ కూడా అక్కడున్న శాసనసభ్యుడు ఇప్పుడు ఈయనకి ఇస్తామనుకున్నాడు ఇవ్వలేదు అట్లా మేము బాగుపడి ఆ రోజు మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయలేదు కాబట్టి మాకేమన్నారా మీతో రాజకీయ వైరుద్ధ్యం ఉందే కానీ మాకు వ్యక్తిగత వైరుద్ధ్యం లేదు దయచేసి ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడదాం మేము ఏదైనా చెప్తే ఒకవేళ మేము చేయలేదంటే లేకపోతే మేము మీరు చేస్తామని చెప్పండి కానీ ఎంతసేపు ఈ వ్యక్తిగత విమర్శలు అయితే చేసుకోకూడదని నా మనవి ఇంకో విషయం ఏమంటే ఆయనే చెప్తాడు గిరండి ఇంతటితో మీరు ఆపేయండి అంటే అంటే మమ్మల్ని ప్రెస్ మీటు మిచ్చేది మీరే మేము మా కూడా మీరే డిసైడ్ చేస్తే ఇంకా మా అంటే మీరు చెప్పడం అపోజిషన్ పార్టీకి ఉండకూడదనే ఉండాలని మీ నిర్ణయానికి వదిలేస్తూ సెలవు తీసుకుంటున్నాను మీడియా మీడియా మిత్రులందరికీ మీడియా అన్నగారికి మరియు మా వైసీపీ నాయకులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు గంగారం సర్పంచ్ తనవాడిగా నేను నా పేరు రెడ్డి ప్రసాద్ నిన్న మొన్నటి రోజు వారు సక్రమంగా అక్రమంగానే ఒక మాట చెప్పినారు సక్రమంగా ఎక్కడొస్తుంది అక్రమంగా ఎక్కువ వస్తుంది దాని గురించి నేను మాట్లాడదలుచుకుంటున్నాను సక్రమంగా అంటే వాయిది మా సక్రమము పారపరంగా వచ్చింది అని ఆయనే చెప్పినాడు ఎక్సర్బి మురళ్యాడు ఆయన మనకి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు ఆయనకి పట్టా ఇచ్చింది పంతొమ్మిది వందల యాభై వేలు సరే స్వాతంత్రమైన మూడు సంవత్సరాలకే ఆయనకి డిఫామ్ పట్టా ఇచ్చినాడు చెప్పినాడు వాస్తవమే అది బాగుంది పారపరంగా వస్తే వాళ్ళ తాత నుంచి వాళ్ళ నాయనకి వాళ్ళ నాయన నుంచి ఆయనకి పాస్బుక్లు అనేది నెల నుంచి మూడు నెలల లోపల వచ్చేస్తుంది ఏమి ఆయన భూమి అయితే వాళ్ళ వంచపార భూమి అయితే మూడు నెలల లోపల పాస్బుక్ వస్తుంది అది రాలేదు అది రాలేదు మరియు రెవెన్యూ రికార్డు ఏముంది మూడు వందల రెండు సర్వే నెంబరు రస్తాపరం కోక ఇరవై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు ఉంది నమోదైంది ఇది మీరు ఈరోజు ఆన్లైన్ డేట్ కూడా వస్తే తెలుస్తుంది దీన్ని వాళ్ళ భార్య పైన ఏం చేయాలంటే వై హేమావతి అనే ఆమె మురళి అన్న భార్య గారి పైన కలెక్టర్ గారికి వినియోగించినాడు ఈ భూమి రస్తాపరంభూకి వాస్తవంగా ఉంది రికార్డుల ప్రకారము ఈ భూమి నాకే కావాలా దీనికి ఎంత అమౌంట్ నేను కట్టిస్తాను ఒక మాట మాట్లాడారు ఆయన మా వంశపరపరంగా వస్తుంది మాకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా అనుభవంలో ఉంది అని మీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీ భూమి అయినప్పుడు మీరు గవర్నమెంట్కి ఎందుకు డబ్బు కట్టిస్తారు ఒక క్వశ్చను అక్కడ కట్టించడం కాకుండా ఈ భూమి మాకే కావాలని కలెక్టర్ గారికి ఒక అర్జు పెట్టుకున్నారు దాంతో ఏమంటే గతంలో తెలుసు రెండు పర్యాయాలు మామిడి చెట్లు పెడితే రెవెన్యూ వారే స్వయంగా వచ్చి ఆ మామిడి చెట్లు తీసేయారు ఆయన మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు ఆల్రెడీ మామిడి గారు కాసేయండి చెట్లు అవి వేదికొచ్చి నైట్కి నైటే పెట్టేయన్నాడు మిఠేష్ మళ్ళీ కోర్టుకి ఆయనే వెళ్ళాడు ఇట్లా భూమి నాదే నేను డబ్బు కట్టించేస్తానని కోర్టులో కూడా సుమారు మూడు నాలుగు సార్లు కేసు ఫైల్ చేయడు అది కూడా మీకు ఇస్తాను కాపీతో సహా ఆయన కాపీ ఇస్తానని చెప్పినాడు మీ సమక్షంలో చెప్పినాడు మీకేమన్నా ఒక కాపీ ఇచ్చినారేమో అని మీ ముందర నేను ప్రశ్నిస్తున్నాను నేనైతే మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను సార్ ఆయన ఏం చేయాలంటే ఆ కోర్టు కూడా నాలుగైదు సార్లు ఆయన కోర్టులో కేసు జడ్జి మారడం కేసు కేసు వేయడం హైకోర్టు కూడా ఏం ఇచ్చిందంటే డైరెక్షను చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చింది ఇది వాస్తవాలు ఏమో కనుక్కోమని చీఫ్ సెక్రటరీ సార్ ఏం చేశారంటే వాళ్ళు కమిటీ వేసి ఈ ల్యాండ్ ఏమి దాని పురోగతి పరిశీలించి వాస్తవానికి ఇది రస్తాపురం పోకి ఎంఆర్ఓ ఆఫీస్ రెండు కిలోమీటర్లు అది దీంతో దీంతో సార్ రెండు కిలోమీటర్లు దూరం దూరంలో ఉంది ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి ప్రభుత్వ అభివృద్ధి అభివృద్ధికి ఈ స్థలాన్ని కేటాయించాల ఫస్ట్ అతని దగ్గర నుంచి జప్తు చేసుకోమని హైకోర్టే ఇచ్చింది హైకోర్టు నుంచి మళ్ళీ ఎప్పుడు ఇచ్చింది రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీ ఇది కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కూడా మన ఎంఆర్ ఆఫీస్కి ఆర్డీఓ మేడంకి వాళ్ళే ప్రొసీడింగ్ పంపించినారు మాజీ శాసనసభ్యులు వెంకటేశౌడ్ గారు మా మండల నాయకులు మంచోళ్ళు కాబట్టి నిన్నే జప్తు చేసుకోమంటే కూడా మా వాళ్ళు ప్రజర్వ్ చేయలే అది మా వాళ్ళు చేసే నీతి రాజకీయాలు నువ్వు నీతి మాట మాట్లాడినావు కదా ఈ భూమి మా వంశ పరంపరంగా వచ్చిందనే ఈ ఇదే చూడండి ఈ కలెక్టర్ గారు కూడా మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చినారు చీఫ్ సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ మేడంకి ఎంఆర్ఓ గారికి ప్రొసీడింగ్స్ పంపించినారు ఏమి ఈ భూమిని జప్తు చేసుకోండి అది రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో జప్తు చేసుకోండి ఈ భూమి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్కి చాలా అవసరం పడుతుంది అభివృద్ధి కార్యాలయాలు కూడా కట్టేదానికి ప్లేస్ మనకు ఉంది అనేసి చెప్పినారు ఇది ఇది ఒక సబ్జెక్టు ఆయన మాట్లాడినాడు మళ్ళీ చెరువు పరం నాకు సబ్ డివిజన్ అయింది అనేసి చెరువు పరం పదహారు చెల్లి సబ్ డివిజన్ సబ్ డివిజన్ అయిపోయింది ఇది కూడా నా అనుభవం ఉంది ఇది కూడా నేను కోరిక వెళ్ళినా నాకు గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తాను నాకు ఎవరు ఇచ్చామని అదే నాకార్థం కాలే ఈయన భూమికి కోర్టుకి ఎందుకు డబ్బులు కట్టించేది ఈయన వంచపరే వస్తుంది కదా మళ్ళీ దీంతో సబ్ డివిజన్ అయిన సబ్ డివిజన్లు అయినాయి ఎవరెవరు ఉన్నాయి దీంతో వాళ్ళ సెటల్మెంట్వి ఐదు సబ్ డివిజన్లు ఉన్నాయి నంబర్లో ఐదు సబ్ డివిజన్లో జయమ్మ కోటి శంకప్ప ఇది అనుభవం చకం వాళ్ళ సెటిల్మెంట్ భూమి దీంతో ఒక ఎకరా ముప్పై ఐదు సెంట్లు ఉంది ఇది ఆరు లక్ష్మి రామచంద్రయ్య இது கொனோடு இது இது சப் டிவிஜன் அந்த இது ஷேக் மொஹமது இது ஓடி டெபை நாலு சீனோ அனுஷம் இது சப் டிவிஜன் அது மூடு வந்த முப்பை ஏழு தான் சப் டிவிஜன் பிரவீண்குமார் மாசலம் மணி இது கொன்கோலோ இது சப் டிவிஜன் அந்த ఇది మూడు వందల ముప్పై ఏడు టూ బీ ఇది రామస్వామి చెట్టి జయరామ్ చెట్టి ఇది సబ్ డివిజన్ ఇది మరి నీ పదహారు సిక్ యాడ్ అయింది మే మాకున్న ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ రికార్డులో మా దగ్గర ఉండే రికార్డులో ఇప్పుడు అందరూ చూసే రికార్డులో అయితే లేదు నీకే ఏమన్నా స్వయంగా ఒక రికార్డు తయారు చేసుకుని రెవెన్యూ రికార్డులు మేము మీటింగ్ చేస్తున్నాము అది మాకు తెలీదు నీ రికార్డుల్లో ఉంటుంది మా రికార్డులో ఉండేది మేము ప్రస్సు వాళ్ళ సమక్షంలో వాళ్ళకి ఇచ్చేస్తాము నీ సమావేశం నువ్వేమన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకున్నామో మాకు తెలియదు దాని గురించి మీరే చెప్పాలా మళ్ళీ మేమేదో ఆక్రమించుకున్నాము అని చెప్తాను కరెక్టే బాగుంది మేమేం చేయాల జివో నెంబర్ ఐదు వందల అరవై ఆరు మేము దరఖాస్తు చేసుకు దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది వాస్తవంగా చేసుకున్నాము దరఖాస్తు చేసుకున్నాము దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ లాగిన్లో పోతే ఫస్ట్ విఆర్ఓ గారు అప్రూవల్ చేయాల ఆర్ఐ గారు అప్రూవల్ చేయాలి తర్వాత ఎంఆర్ఓ గారు పరిస్థితి అప్రూవ్ చేస్తారు ఏమి ముప్పై నుంచి నలభై రోజులు గడువు సమయం ఉంటాం వాస్తవమే అండి మేము అప్లై చేసుకున్నాం మేమేం మీ మాది అక్రమంగా ఇది అక్రమం అంటే ఏమీ కలెక్టర్ కలెక్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు విత్ సీలు ప్రొసీడింగ్స్ ఉంటే కూడా నీకు నీది జప్తు చేసుకోలే ఇది ఇది అక్రమం అంటే మేము సక్రమంగా అంటే విఆర్ఓ గారు ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేసి మాకు జివో నెంబర్తో సహా మీరు మీరు నేను మొన్న నాటి రోజు మాట్లాడినారు ఈ పట్టాలు చూపించి ఈ పట్టాలు ల్యాటింగ్ కాదు మీకు మీరు ఆన్లైన్లో కొడితేనే కదా వచ్చినాయి మేము ఆఫ్లైన్లో ఇది మేము పిన్ను పేపర్తో రాసుకునే కాదు కదా ఇది ఇది సక్రమం కాదా అక్రమమా అంటే గవర్నమెంటు మా ముద్ర వేసి వాళ్ళ గుర్తుతో జీవో నెంబర్తో సహా ఇచ్చింది మాకెంత ఇచ్చింది రెండు రెండు సెట్లు ఇచ్చింది అంటే ఇది అది అక్రమం అంటారు అంటే మీరు చెరువు ప్రంబోకులు మళ్ళీ వచ్చిందన్న రస్తా ప్రంబోకులు ఎకరాల ఎకరాలు సుమారు ఏడు రెండున్నర ఎకరాడు పదహారు సెంట్లు మొత్తం ఒక రెండు ముక్కలు సెంట్లు ఎకరాన్ని ఆక్రమించుకుంటే అది సక్రమం అంటారా మీరు అంటే సక్రమానికి అక్రమానికి మీ తేడా తెలియదా మేము సక్రమంగా జీవో ప్రకారము రెవెన్యూ అధికారులు మాకు ఇచ్చినారు మేము వాసవే అండి దళితులు బీజులు కలిసి పన్నెండు మంది చేసుకున్నాం మాకేదో రెండో రెండు అరెంట్ ఇచ్చినారు అది మీకు కూడా తెలుసు కదా ఇది అక్రమం అంటారా అంటే రైట్ రాగా గవర్నమెంట్ ఇస్తే ఇది అక్రమము లేకుంటే సక్రమం కాదు ఇది కాదు ఇంకోటి మన వాళ్ళు మాట్లాడన్నారు పోలీస్ స్టేషన్లో అడిగితే వాళ్ళే చెప్తారు మా ప్రభుత్వంలో కేసులు పెట్టినారా లేదా అని ఇది వాస్తవంగా అసలు మీకు చెప్పుకునే కేసే కాదు ఇది బ్యానర్లు కట్టింటే వాళ్ళే బ్యానర్లు కట్టినారు షాప్ వాళ్ళే ఇప్పినారు నేను ఆ గంగవరం రోడ్లో ఉన్న దానికి నా పైన కేసు కట్టినాను సరే నేను ఆ ఊరు నేను సిఐ సార్ అడిగితే సార్ ఎందుకు సార్ నా పైన కేసు కట్టినారంటే మీరు సిసి కెమెరాలు ఆడు ఉంటే రోడ్లో అందుకని మీ పైన కట్టినాను సరే నేను నా పైన కట్టినారు సార్ ఓకే గనరాజు వాళ్ళ పైన ఆరు ఏడు మంది పైన కేసులు కట్టినారు వాళ్ళు అసలు గంగవరం నాదైతే గంగవరం రోడ్డు నేను ఆడుకుంటాను అనుకో వాళ్ళకి అండ్రాస్ కొట్టాలి కదా వాళ్ళ మీద ఎందుకు అంటారు కేసులు రీసెంట్ అయ్యి ఎప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మేము పాస్పోర్ట్ వెరిఫికేషన్కి నాకు వస్తే మీద కేసు ఉందని ఇచ్చిన రిపోర్ట్ మా గమవరం పోలీస్ స్టేషన్లో అంటే ఇది బ్యానర్ మీరు చెప్పినా ఆమె కేసులు కట్టేదా మీరు ఈడే ఉంది కంగవరం రోడ్లు అవునండి మా ఊరికి పోయే రోడ్డు అది మేము ఉంటాము మా పైన కేసులు కట్టేది అట్లా అంటే వల్ల కూడా మా పైన ఎఫ్ఐఆర్లు సార్ కేసులు కట్టేస్తారా ధన్యవాదాలు మేము ఈరోజు అదే ఈ భూమి పైన కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి కూడా మేము ఫిర్యాదు చేస్తాము ప్రొసీడింగ్స్ ఉంటే కూడా మీరు ఎందుకు జప్తు చేసుకోలేదని మేము మీడియా సమక్షంలోన మేము వినతి పత్రం అందరికీ ఈరోజు ఇస్తాము ధన్యవాదాలు నా పేరు మహేష్ మాది కలెక్టర్ నేను ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద్ వాళ్ళ భార్య బామార్దని మాట్లాడుతున్నాను మొన్న రోజు మా ఊరు సర్పంచ్ కుమారుడు పరమశివ మాట్లాడుతూ దళితులకి మీరు ఏం చేశారని అడిగినాడు అందులో నా కలవటూరులో మీరు పుట్టాడు అంటున్నాడు కలవటూరులో మీరు ఏం చేశారని అడుగుతున్నారు పరమశివ నువ్వు ఇద్దరు కలిసే ఒక క్లాస్ ఇటుగా కల్వటూరు స్కూల్లోనే చదువుకున్నాం జడ్పీ స్కూల్లో చదువుకున్నా జడ్పీ స్కూల్లో గతంలో కాంపౌండ్ ఏ విధంగా ఉండింది ఇప్పుడు ఏ విధంగా ఉంది ఎందుకంటే నువ్వు నేను చదువుకున్నావు కాబట్టి దాదాపు అంటే నల్లగుండలు ఉన్నాయి అక్కడ ఆ నలగుండ్లలో కూడా దాన్ని క్లీన్ చేసి మా మామ జడ్పీగా ఉన్నప్పుడు ఆయన పండు ద్వారా ఆ రాళ్ళని క్లీన్ చేసి అక్కడున్న రెడ్లతో మాట్లాడి అక్కడ కాంపౌండ్ వేయడం జరిగింది ఇదొకటి అభివృద్ధి అంటే ఇంకోటి అభివృద్ధి ఇంకోటి కూడా చెప్తాను మీ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయిపోయినారు అది కూడా మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఏంటి సిమెంట్ రోడ్ కాలువ కూడా మీ ఇంటి ముందు కట్టినారు మా మా మామ జ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కాలువ కట్టింది ఇది అభివృద్ధి ఇంకోటి కూడా అభివృద్ధి ఇంకా చెప్తాను మనం దళితులు దళితులమైనప్పుడు స్మర్శనం అందరికీ అవసరం నువ్వు సర్పంచ్గా ఐదేళ్ళు ఇంక రెండు అయిపోతుంది ఐదేళ్ళలో ఏ రోజైనా శ్మశానం పోయి ఒక చెట్టు మీకు అవన్నీ తిప్పు రెండు రోజులు జేసీపీ ఫ్రీగా డీజిల్ పోసి ఆ శ్మశానం క్లీన్ చేసుకోమని జేసీపీ పంపించినాడు నేనే దగ్గర క్లీన్ చేసినా మీకు ఫోటో ఫోటా నీకు తెలియదేమో తెలుసు కానీ నువ్వే అడిగినావు దీనికైనా బిల్లు పెట్టుకున్నావు సరేమో అనేసి బిల్లు పెట్టిన సంస్కృతి మాది కాదు అయినా మేము పైప్ అయినా ఆ పైప్ కూడా బిల్లు పెట్టుకోవడం మీరు స్మానంలో చెట్లు బదానికి ఫ్రీగా జేసీపీ ఇచ్చింది నువ్వు జేసీపీ గురించి మాట్లాడినావు నిన్న మీ మా మీ బండి ఏమన్నా ఎందు లోడుతుంది అన్నాడు కలవటూరులోకి బియ్యి పనా పలానా బండి పలానా పని ఏం చేస్తుంది అంటే అది పలానా బండి అంటాడు నువ్వు చెప్పిన మాటే ఆ మాట మళ్ళీ నేను చెప్పను ఆ బండి పలానా పండి అప్ప పలానాతో ఉంది తింటాను ఆ పలానా తావా ఏది పలానా పండు నీకు తెలుసు నాకు తెలుసు ఆ మాట తెలుసు కాబట్టి నువ్వు మాట్లాడేసిన మాట ఇంకోటి మన ఊళ్ళో ఎక్స వైస్ సర్పంచ్ రాజారెడ్డి గారు వాళ్ళ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయింది కూడా మన గవర్నమెంట్లో అంటే మన అంటే మీ గవర్నమెంట్ కాదు మా కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మామ గట్ పిలీస్ దాని దానేస్తే కూడా మా పైన కేసు పెట్టిన నోటీస్ పంపించిన లాయర్ నోటీసు ఎవరు మళ్ళీ రాజారెడ్డి ఏమండ మా ఇంటి ముందు రోడ్ వేసినాడు అనేసి రోడ్ వేసి కూడా కేసు మా మీద నోటీస్ పంపించిన ఆయన అప్పుడు నా పేరు మీద రోడ్డు కూడా చేసింది మా బ్రతయ్య పేరు చేయింది కూడా మా మామ పేరు మీద జడ్పీస్ మనం చేయింది ఇట్లా లాయర్ నోటీస్ పంపించినారు కలవటూరులో మోస్ట్ సీనియర్ లీడర్ అబ్దుల్ మామ వాళ్ళ ఇంటి ముందర రోడ్ అయింది కూడా మామే రోడ్ మీ అయిలా అశ్వత్ నారాయణ రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు బండలే ఉండింది అది నడిదు బండ మాత్రమే ఉండింది ఇక్కడ కానీ బండలు లేవు ఆ పైన సిమెంట్ రోడ్డు ఏమీ చూపించింది మా మామ ఉన్నప్పుడు ఉన్నప్పుడైనా సిమెంట్ రోడ్డు అంతా వేయింది ఏ ఒక్కరు సిమెంట్ రోడ్ రోడ్డు పాపని ఎవరు పోల ఆపా కేసుకోలేదు శ్రీనివాస నాయుడు గన్న ఇంకోటి ఇంకోటి డ్యామ్ గురించి గురించి మాట్లాడినాం ఇదే మాట్లాడతాను ఎందుకంటే కలెక్టూలో డ్యామ్లో రెండు అడుగులు రెండున్నర అడుగు శ్రీనివాస నాయుడు వర్క్ చేసినాడు అందరూ గ్రామ సొంత సొంతాలు పెట్టినారు వర్క్ చేసినాడు రెండు అడుగులు పెంచినాడు కింద ఎవరో డామ్ పెంచితే పైలెవరు కూడా పెంచాల అప్పుడేమంటే నీళ్ళు నిలుస్తాయి నీళ్ళు నిలబడిందంటే కింద వరకు పెంచేసి పైన వాళ్ళు తగ్గించేసేమంటే నీళ్ళు ఎక్కువ వచ్చేసి పక్కలో పడుస్తాను నీళ్ళు పక్కలో కూర్చున్నప్పుడు కుంద పడిపోయింది అత పక్కలో చిన్నాడు నాన్న పోసేది ఇది ఇంకోటి కూడా ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా అది కూడా చెప్తాను నేను ఉయ్యాల ఉయ్యాల చెరువు అని ఒకటి ఉంది పెద్ద పంజాని మండలం పక్కన అదే ఎట్లా దిగిపోయింది అనేది పెద్ద పంజాని మండలం పడితే నాయకుల కూడా చెప్పేస్తారు నీకు ఎన్నికలకి తెగిపోయిందని కూడా చెప్పేస్తారు నీకు ఆ చెరువు తెగిపోతే రాత్రిలో దిగిపోతే రాత్రిలో వచ్చాడు నీళ్ళన్నీ అది ఎందుకు దింప కూడా నువ్వు అక్కడ కనుక్కో ఫస్ట్ ఎందుకు దింపేయారు ఎవరు భూములు నీళ్ళు పొడుస్తున్నాయి ఎవరు భూములు మునిగిపోతున్నాయి అని ఎందుకు దిగిపోయిందిని కనుక్కుంటే అది ఎందుకు దిగిపోయింది మన డ్యామ్ ఎందుకు దిగిపోయింది దాని తర్వాత ఎందుకు డ్యామ్ దిగిపోయింది అనేసి కూడా చెప్తారు ఇది చాలా సంవత్సరాల ముందర మన డ్యామ్ కట్టిండేది అది ఫోటోలు కూడా చూపిస్తారు మీకు చూపించాలి ఇది డ్యామ్ మా ఊరికి డ్యామ్ డ్యామ్ ఇది ఈ డ్యాము ఇక్కడ పెంచినారు పైన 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 లెవెల్లో రెండు అడుగులు పెంచేసినారు రెండు అడుగులు పెంచినప్పుడు పైన కూడా మట్టు తోలితే ఈ లెవెల్కి ఆ లెవెల్కి మ్యాచ్ చేయకోకుండా కింద నీళ్ళు వెళ్ళిపోతారు ఈ లెవెల్ పెంచి పెంచేసి పై లెవెల్ పెంచకపోతే ఏమవుతుందంటే పక్కలో నీళ్ళు వెళ్ళిపోతాయి ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఈ డ్యామ్ పోసేయ్యింది దీని తర్వాత ఇంకో డ్యామ్ కింద కూడా కట్టినారు ఈ డ్యామ్ అంత నిలిచింది అయినా దాని అనగా కింద డ్యామ్ మొత్తం ఊడ్చింది మొత్తం అది కొత్త డ్యామ్ కట్టిన కట్టినట్లేదు మీ నాయకులు అది కూడా వద్దులే మళ్ళీ వేరేది ఏమవుతుంది కాకపోతే ఏమంటే అభివృద్ధి అనేది చేసింది కలగటూళ్ళు మా కూడా నేను చెప్తాను నేను మా కుటుంబమే చేయింది లేదు మీ కుటుంబం లేదు ఇంకొకరు కుటుంబం చేసింటే నేను పిలుస్తా ఉన్నా డైరెక్ట్గా కలగటూర్లో కూర్చు కూర్చో ఫలానా పని ఊరు చేసింది అడుగుదాం అర్థమవుతుందా నువ్వు ఇక్కడ ప్రశ్న పెట్టేసి సాయంత్రం మీద పోలీసులు పంపించేసి ఊళ్ళెక్కి ఎవరు భయపడిపోవడం పోలీసులు అంటే కోర్టు తెలుసు నాకు కోర్టు తెలుసు ఇప్పుడు కోర్టు రేపు ఇది రేపు మొత్తానికి పోతారు అర్థం చేసుకుంటే బాగుంటుంది నేనా ఊరికే నువ్వు మాట్లాడేసి స్థాయి మించి మాట్లాడకూడదు నా స్థాయి ఏమి నీ స్థాయి ఏమి వాళ్ళ స్థాయి ఏమి ఇంకోటి స్థాయి ఏమి తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడు ఎందుకంటే ఇది పెద్దవర్త వ్యవహారము రాజకీయం చదరంగా మారుతోయేది ఇప్పుడు నువ్వు గెలిచినా రేపు నేను గెలిచినా ఉంటాయి కథలో దీని తర్వాత ఇంకోటి ఇంకోటి మా మామ డైరెక్ట్గా సోమసేవర్ గౌడ్ గురించి మాట్లాడినారు సోమసేవర్ గౌడు గౌడు మాట్లాడితే మా మామ మాట్లాడినాడు మీరు మాట్లాడరు నీ పేరు పెట్టి మాట్లాడారు మా మామ మీరు మాట్లాడాలి అంతేగాని ఇక్కడ ఎందుకు మీరు దళితులు ముందర పెడతారా మీరు అంటే మీరు కుల రాజకీయం చేస్తున్నారా మీరు కులాన్ని ముందర పెడుతున్నారా మీరు ఎంత ఇంకా ఎన్నాల కాలంలో మేము భరించాలి మేము ఇట్లా నన్నే కులాలు పద్ధతి కాదు ఇదంతా మీరు మాట్లాడితే మీ గౌరవ సమాజంలో గురించి మాట్లాడించేది ఎవరు నా గుడిని ఏం లేదు ఆ ఎవరు మండలంలో మీ ఇష్టంగా మాట్లాడతారా దళితుల గురించి దళితుల దళితుల కోసం దళితులే మాట్లాడాలా ఇవన్నీ ఇంకో విషయం మాట్లాడినారు వేరే ఆయన ఆయన క్యాస్ట్ లెవెల్ అయినా కదా ఎవరు ఎందుకన్నా మాట్లాడిన దళితుల కింద వచ్చేది ఎత్తావా దళితులు ఏం తక్కువ వాళ్ళు కాదు అయినా మేము ఎట్లంటే ఒక నిమిషం నేను మాట్లాడాలి విషయము బాధ అనిపిస్తుంది దళితులు ఎట్లా అంటే సొంత అన్ననైనా ఎట్లా అంటే ఒక పాట ఉంది పల్లె వెలుగు అనేసి ఒక పాట వచ్చింది ఎట్ల అన్నదమ్ములు కానీ కక్షి కట్టేస్తే సొంతలు సిద్ధమైపోతారు మనం మా మా జాతిలో ఎట్లుందో వేరే విషయం కానీ కుల రాజకీయాలు చేయొద్దండా దమ్ముంటే సవాల్కి ప్రతి సవాల్ మీరే మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే కులాలను పంపి కులాల గురించి మాట్లాడేది కులాలను రచ్చగొట్టేది మేము సైలెంట్గా వండిపోతాం అవద్దు ఇవన్న ఇప్పటికైనా మీ కులరాజు తగ్గిస్తే చాలా బాగుంటుంది అందరికీ నమస్కారం